తాను కొరికిన మాంసపు తునుక కాస్త వివిధ భక్ష్యాల దివ్య నైవేద్యమయ్యే. వనమునందున తిరిగేటి వనచరునికి పుణ్యమేమిటో భక్తాగ్ర గణ్యుడాయే. చదువు సంధ్యలతో పని లేదు లేదు, వేదశాస్త్రాలతో పని వేరు లేదు. స్వార్థరహితమో భక్తికి సంతసించి కాళహస్తీశ్వరుడనుచు తెలుపుగాథ. తాను క్రింద నుండి తన భక్తునికి కొండ స్థావరముగ చేయు స్థలమునందు శివుని మ్రోల నిలిచి శివ శివాయనగానే కాళహస్తి స్వామి కనికరించు. జ్ఞానగమ్యమైన జ్ఞాన ప్రసూనాంబ జ్ఞానదీప్తులందు కానవచ్చు. దక్షిణాభిముఖుడు రక్షయై దక్షిణామూర్తి చూపు జ్ఞానముద్రమనకు. అష్టదిగ్గజాలయందొక్కడైనట్టి ధూర్జటి కవిపద్య గర్జనలతో మారుమోగినట్టి మహిమాన్విత ప్రసీమ కాళహస్తి చంద్రమౌళి సీమ. భోగ విష్ణుదరి భోళా శివుడియుండు పలకరించుచుండు ప్రతిదినంబు. వీరలిద్దరిది ఏ విడరాని మైత్రియై స్నేహమురకు వారు చిహ్నమైరి.